త్రిత్వము అయున్న దేవుడు. ఆ ప్రభువుని గూర్చి కొన్ని సత్యాలు లేఖనాల నుంచి అర్థం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఏమై ఉన్నాడు, ఎలా ఉన్నాడు, ఒక్కరుగా ఉన్నారా, ముగ్గురు ఏకమై ఉన్నారా అన్నది అనే ఈ గొప్ప ప్రశ్న, ఈ గొప్ప నిగూఢమైన సత్యము దేవుని యొక్క లేఖనాల ఆధారంగా మనము తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. మనకు ఆ ప్రభు ఏమై ఉన్నాడో మనం ఎరగము, కానీ మనకు లేఖనమే ఆధారం. ఈ ఆధారము అయిన దేవుని యొక్క వాక్యమును ఖచ్చితంగా చదివినప్పుడు దానిని మనం అర్థం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయవలసిందే. లేకపోతే మనకు అర్థం కాదు. మన జ్ఞానము, మన యొక్క శక్తి, సామర్థ్యత ఏమాత్రం కూడా సరిపోదు. అందువలన ప్రభువు ఏమై ఉన్నాడు అనేది దేవుని యొక్క లేఖనాల్ని తెరిచి ఒక్కసారి తరచి తరచి మనం చూద్దాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య భాగము మన జీవితంలో ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ఇక్కడ దేవుని యొక్క అద్భుతమైన ఆలోచన ఏమై ఉన్నది అనేది మనం అర్థం చేసుకోవాలి. దేవుడు అసలు మనకు ఎందుకు ఈ యొక్క ఈ రూపం ఇచ్చాడు, ఆయన పోలికనిచ్చి ఉన్నాడు, ఆయన ఊపిరిని మనకు పోసి జీవింపచేస్తూ ఉన్నాడు అనేదే మనము అర్థం చేసుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయం. అందువల్ల ప్రభు యొక్క చిత్తాన్ని మనం గమనించడానికి సహాయము చేయమని మన దేవుణ్ణి అడుగుదాం. ఆలోచన చేద్దాము.
దేవుడైన యెహోవా భూమి మీద అప్పటికి వాన కురిపించలేదు, ఆదికాండము రెండు ఐదులో. అందువలన అక్కడ భూమి మీద వాన లేదు కాబట్టి ఆ నేలను సేద్యపరచుటకు నరుడు కూడా లేడు. అందువలన సర్వ భూమి అంతా కూడా పచ్చని వృక్షము, ఫలములు, ఆ యొక్క సంపదతో నింపాలి భూమి అంటే వర్షము కావాలి. వర్షము ఆ ప్రభువు కురిపించుటకు సెలవిచ్చిన వెంటనే దానిని సేద్యము చేయాలి. సేద్యపరచుటకు నరుడు లేడు. అందువలన ఆయన నరుని కూడా సృష్టించవలసి వచ్చింది. అయితే ఆ ప్రభు నేలంతటినీ ఆ యొక్క ఆవిరితో తడిపి ఆ నేల మంటితో నేలను ముద్ద చేసి ఆ యొక్క నరుని నిర్మించి ఉన్నాడు. తన చేతులతో నిర్మాణము, అవయవాలు, సొగసు, సౌష్టమంతా అంతరంగములో ఇమిడి ఉన్న సర్వాంగ అవయవాలు అన్నీ కూడా నిర్మించి ఆ చేతులు, ప్రభు చేతులు, సృష్టికర్త చేతులు నిర్మించి ఉన్నాయి. దాని పొడుగు ఎంత, వెడల్పు ఎంత, ఎత్తు ఎంత, అవి ఎలా కదలాలి, ఎలా తిరగాలి, ఎలాంటి పని చేయాలి, అన్నీ కూడా ఆయన నిర్మాణంలోనే ఇమిడి ఉన్నాయి. నాసికా రంధ్రములలో జీవవాయువు ఆ భూమి మీద లేదు, కానీ సృష్టికర్త లోపల ఉంది జీవవాయువు. ఆ జీవవాయువును ఊదగా జీవవాయువు తనలో నుండి ఆయన ఊది ఉన్నాడు. నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. అప్పటి వరకు బొమ్మే, అప్పటి వరకు మట్టి బొమ్మే. ప్రభువు చేతిలో ఉన్నప్పటికీ కూడా మట్టి బొమ్మే. కానీ ఆయన ఊపిరి ఇక్కడ పోస్తేనే ఈ మానవుని నాసిక రంధ్రములలో నుండి వెళ్ళి అప్పుడు సర్వ సౌష్టమంతా కూడా ఒక్కసారి క్వికెన్ అయిపోయింది, ఒక్కసారి జీవించింది, జీవాత్మగా నరుడు మారాడు. And the Lord God formed man of the dust of the ground and breathed into his nostrils and breath of life, and man became loving soul, living soul, I'm sorry, living soul, జీవాత్మ ఆయను. కాబట్టి మానవుడు ఏ రూపంలో ఉన్నాడండి? ఏ పోలికలో ఉన్నాడు? ఏ ఊపిరి కలిగి ఉన్నాడు? ఎవరి ఊపిరి కలిగి ఉన్నాడు? ఆలోచన చేద్దాం. కాబట్టి మానవుడు, దేవుడు అనుకుంటున్నారు, మనము ఏం చేద్దాం అనుకున్నాడు? మన పోలిక చొప్పున నరులను సృజించుదము అనుకుంటున్నాడు. కాబట్టి ఆ ఆలోచన ఎవరితో చేసి ఉన్నాడు దేవుడు? ఆ ఆలోచన ముగ్గురు మూర్తులు, ముగ్గురు అయి ఉన్న ఆ యొక్క త్రిత్వము అయి ఉన్న దేవుడు ఆ యొక్క ఆలోచన కలిగిన వాడుగా మానవుని చేసి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆయన పోలిక ఇచ్చాడు, ఆయన రూపమిచ్చాడు, ఆయన ఊపిరి కూడా పోశాడు. అందువలనే నరుడు తన వంటి వాడుగా ఉన్నాడు. ఈ రోజున మరి యొక్క మాట మనం అర్థం చేసుకుంటే దేవుని యొక్క లేఖనాల నుంచి మరికొన్ని విషయాలు చూద్దాం. ప్రభువు మనకు సహాయం చేయునుగాక. ఆది యందు అనగా పూర్వకాలమే, భూమికి పునాదులు వేయబడక మునిపే ఆది, ఆది యందు శబ్దము అయి ఉన్న దేవుడు, వాక్యము ఉండెను, శబ్దము ఉండెను. వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ శబ్దము ఆయన నోటిలో ఉంది. వాక్యము దేవుడు అయి ఉన్నాడు, ఆ శబ్దమే దేవుడు. In the beginning was the Word, and the Word was with God, and the Word was God. ఆది యందు. కాబట్టి ఆయన ఆది అందే శబ్ద రూపములో ఉన్న దేవుడు. ఆ శబ్దము అయి ఉన్న దేవుడే ఈ మానవుని చేసి ఆయన రూపము పోలిక ఇచ్చి ఊపిరి పోసి జీవాత్మగా మార్చి ఉన్నాడు.
కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటి పదిహేడు చూసినప్పుడు ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. దేనికంటే ముందుగా ఉన్నాడు? ఆదియందు భూమా భూమి ఆకాశములను సృజించెను. ఇవన్నీ ఇంకా ఎన్ని సృష్టిలు భాగాలు, ప్రతిరోజు దేవుడు ఏమేం చేశాడు అని మనం చదివితే అన్నీ ఉన్నాయి. ఏమున్నాయండి? భూమి ఆకాశములను సృజించెను, మొదటి వచనము, మొదటి అధ్యాయము. ఆ తర్వాత ఆయన వెలుగు కమ్మంటే వెలుగు కలిగింది. వెలుగును చీకటిని వేరుపరిచి వాటికి పేర్లు పెట్టాడు. రాత్రిని ఏలుటకు పగలుని ఏలుటకు ఆయన ఏం చేశాడు? ఆ యొక్క జ్యోతులను వెలిగింప చేసి ఉన్నాడు. ఆకాశ విశాలం ఏర్పాటు చేశాడు. ఆ ఆకాశ విశాలములోనే ఆయన ఆకాశము పై జలములు, ఆకాశము కింది జలములుగా జలములను అక్కడ నింపి ఆయన అక్కడ వేలాడదీసి ఉన్నాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. ఈ జలాలను ఒక్కచోట కూర్చోబడి ఆరిన నేల కలుగునుగాక అన్నందుకు అప్పుడు ఆరిన నేల కలిగింది, అదే భూమి అని అన్నాడు. ఈ భూమికి సర్వ సృష్టిని మొలిపించుటకు, పచ్చని ప్రకృతి అంతా మొలిపించుటకు మర్రి చెట్టు, తాటి చెట్టు, కొబ్బరి చెట్టు, వేప చెట్టు, గరిక గడ్డి, పచ్చని ఆకుకూరలు, పండ్లు, వైద్యమునకు కావలసిన ఆయా ప్రకృతి సంబంధమైన ఆ యొక్క వనమూలికలు కలిగిన ఆ యొక్క చిన్న చిన్న చెట్లు, పాదులు, మొలకలు, మొక్కలు అన్నీ దేవుడు భూమికి మొలిపించమన్నాడు. ఆయా జాతుల ప్రకారం మొలిపించింది. నా ప్రియమైన వాళ్ళారా, ఫలవృక్షములు భూమి మొలిపించునుగాక అని పలకగా ఆ ప్రకారమే విత్తనములు గల ఫలవృక్షములను, గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లను అక్కడ మొలిపించి ఉంటున్నాడు. ఎవరు వేశారు ఈ పాదులు? ఎవరు వేశారు ఈ గరికి గొడ్డి? ఎవరి ఎవరు వేశారు ఈ యొక్క మర్రి చెట్టు, మామిడి చెట్టు, వేప చెట్లను ఎవరు నాటారు? భూమికి ఆజ్ఞ ఇయ్యగా భూమి మొలిపించింది. ఎవరిచ్చారు ఆజ్ఞ? సృష్టికర్త.
The earth brought forth grass, and the herb yielding seed after his kind, and the tree yielding fruit whose seed was in it itself after his kind. And God saw that it was good. ఆలోచన చేద్దాం. ఆ విధంగా మూడవ దినమైంది. జ్యోతులు ఏర్పాటు చేశాడు. కాలములు, సంవత్సరములు, సీజన్లు ఇవన్నీ కూడా సూచించుటకాయ అవి ఉండునుగాక అని పలకగా ఆ ప్రకారమే అయింది. వర్షాకాలము, శీతాకాలము, ఎండాకాలము, ఋతువులు అన్నీ కూడా, చీకటి, పగలు, తెల్లవారుజాము అన్నీ కూడా, సంధ్యావేళ అన్నీ సూచనలు ఇస్తూ ఉన్నాయి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా ప్రభు నక్షత్రములను ఆకాశ జ్యోతులను చేసి ఉన్నాడు. ఈ విధంగా చేసి వాటికి పేర్లు పెట్టి ఉన్నాడు. నక్షత్రములెన్ని? నక్షత్రముల సంఖ్యను ఆయనే మొలపించెను, వాటికన్నీ పేరులు పెట్టి ఉన్న వాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. నక్షత్రములకు పేర్లు పెట్టాడు. నా ప్రియమైన వార్లారా, జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాక. ఇన్ని పచ్చిరేయలు, ఇన్ని శీలావతి మోసులు, ఏమండి పొలుసు చేపలు, తిమింగిలాలు, ఇవన్నీ ఎలా పుడుతున్నాయి? ఇన్ని ఎలాగా మనకు ఆహారంగా మారుతూ ఉన్నాయి అనగా అక్కడ దేవుని యొక్క ఆజ్ఞ, సమృద్ధి, జలములు సమృద్ధిగా పుట్టించునుగాక. ఎవరిని? జీవము కలిగి బతికున్న చేపలండి, బతికున్న పచ్చిరొయ్యలు బతికి ఉన్నాయండి. అవే మనకు ఆహారంగా దేవుడు ఇస్తూ ఉన్నాడు. పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురుగాక అని పలికితే గద్దలు, రామచిలుకలు, పిచ్చుకలు అండి, నెమళ్ళు, పావురాలు అన్నీ దేవునికి మహిమ కలుగుగాక. మహామత్స్యములు పుట్టాయి సముద్రాల్లో, నదుల్లో. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈ విధంగా సర్వము సృష్టించినాకే దేవుడు మానవుని సృష్టించాడు. అందుకే ఇరవై ఆరులో అన్నాడు, దేవుడు మన పోలిక, మన స్వరూపమందు, మన స్వరూపమందు. మన అంటే ఎవరు అక్కడ?
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు అయి ఉన్నారు. మన స్వరూపము. కానీ పోలిక ఎవరిది? మన పోలిక. అనగా దేవాది దేవుడు, సృష్టికర్త, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళ యొక్క పోలిక చొప్పున నరులను చేయుదుము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని ప్రాకు ప్రతి జంతువును ఏలుదురు. ఏలుతూ ఉన్నారు. దేవుని యొక్క సృష్టిగా సృష్టించబడి ఉన్నారు మానవుడు. వారంతట వారు ఇక్కడ పుట్టలేదు. కాబట్టి దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను, దేవుని స్వరూపమందు వానిని సృజించెను. ఆ స్వరూపములో స్త్రీని పురుషునిగా కూడా ఆయన సృజించి ఉంటున్నాడు. కాబట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఈ సర్వ సృష్టిని సృజించక మునిపే ఆయన ఉన్నవాడు. ఆయన సమస్తమునకు ఆధారభూతుడు, సమస్తమునకు ఆధారభూతుడు. He is before all things, and by him all things consist. <laughs> దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి యోహాను ఒకటి ఒకటి ప్రకారము జీవవాక్యము, వాక్యమే దేవుడు అయి ఉన్నాడు, శబ్దము అయి ఉన్నాడు. ఆ జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, ఆది నుండే ఉంది శబ్దము. మేము ఏది వింటిమో విన్నాము, కానీ కన్నులారా చూసాము. ఎప్పుడు? క్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకమునకు వచ్చినప్పుడు కన్నులార ఏది చూచితమో, ఏది నిదానించి కనుగొంటిమో, నిదానించి కనుగొన్నాడు, తడువులాడుకున్నారు. మా చేతులు దేనిని తాకి చూచెను, ఏది తాకి చూచెను అది మీకు తెలియచేయుచున్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. That which was formed from the beginning, which we have heard, which we have seen with our eyes, which we have looked upon, and our hands have handled of the word of life. ఆ జీవము, ఆ శబ్దము, ఆ వాక్యము ప్రత్యక్షము ఆయెను. ఒకటో యోహాను పత్రిక ఒకటి రెండు ప్రకారం తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును. ఎక్కడుంది నిత్య జీవము? తండ్రి యొద్ద ఉంది, తండ్రి లోపల ఉంది నిత్య జీవము. ఆ నిత్య జీవమే శరీరధారిగా ప్రత్యక్షమాయెను.
ఆ నిత్య జీవమును మేము చూచాము, శిష్యులు చూశారు. ఆ జీవమును గూర్చి, ఆ జీవం ఎవరండి? నేనే మార్గము, సత్యము, జీవము అయి ఉన్నాను. ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచు ఉన్నాము. ఆ జీవమును గూర్చి అనగా ఆ ఊపిరి గూర్చి. ఆ ఊపిరి ఎవరిది? ఆది అందున్న శబ్దము అయి ఉన్న దేవునిది. ఆయన శరీరధారిగా వచ్చినప్పుడు మేము తడివి చూసుకున్న ఆ యొక్క ఆ చేతులు, ఆ యొక్క కళ్ళు, ఆ చెవులు, వాటికి ఆ జీవమునకు సాక్ష్యము సాక్ష్యమిచ్చుచూ ఉన్నవి. దానిని మీకు తెలియచేయుచూ ఉన్నాము, తెలియపరచుచూ ఉన్నాము. The life was manifested అనగా జీవము స్వరూపము ధరించుకుంది, ఆత్మస్వరూపము. And we have seen it, bear witness, shew unto you that eternal life which was with the Father and was manifested unto us. మా కొరకు ప్రత్యక్షమైన ఆ జీవమును, ఆ ప్రభువును కనులార చూచాము. దేవునికి మహిమ కలుగునుగాక. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన వానిని, వినిన దానిని మీకును తెలియపరచుచూ ఉన్నాం. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడాను ఉన్నది. మన సహవాసము, రక్షించబడిన బిడ్డల యొక్క సహవాసము తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడాను ఉన్నది. తండ్రి కుమారుల మధ్య మనమున్నాం, ఆ ప్రభుతో సహవాసం చేస్తున్నాం. That which we have seen, heard, declare we unto you, that you also may have fellowship with us. And truly our fellowship is with the Father and with his Son Jesus Christ. Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. మన సంతోషము, ఒకటో యోహాను ఒకటి నాలుగు, మన సంతోషము ఎందువల్ల? తండ్రితో కూడా కుమారునితో కూడా మనకున్న ఫెలోషిప్ను బట్టి సంతోషము. మన సంతోషము పరిపూర్ణమవుటకై మీకు ఈ సంగతులు వ్రాయిచున్నాను అంటున్నాడు, వ్రాయిచున్నాము అంటున్నాడు. ఎందుకు? ఇది బయలుపరచుటకు మమ్మల్ని సాక్షులుగా ఉంచాడు కాబట్టి. వినిన సంగతి, చూచిన సంగతి, ఆ సత్యమును మీకు తెలియచేస్తూ ఉన్నాం. అప్పుడు మీ సంతోషం పరిపూర్ణమవుతుంది అని. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు చెప్పండి, తండ్రి ఒక్కడా, వేరే? మీలో ఎవరున్నారు? మానవుడు కూడా ముగ్గురు వ్యక్తులు అయి ఉన్నారు. ముగ్గురు: బాహ్య శరీరము, అంతరంగములో ఆత్మస్వరూపము. ఈ ఇద్దరిని కలిపింది ప్రాణము, ఊపిరి. కాబట్టి మనము ఒక్క విషయాన్ని గమనించగలిగితే దేవుని యొక్క వాక్యం మనకు కరెక్ట్గా అర్థమవుతుంది. కాబట్టి బయట కనిపించే మానవుడు, లోపల ఉన్న అంతరంగంలో ఉన్న అంతరాత్మ ఒక్కరా కాదా అనేదే మన ప్రశ్న. ఆలోచన చేద్దాము. ఇక్కడ ప్రసంగి పన్నెండో అధ్యాయంలో ఎంత చక్కగా వ్రాయబడి ఉంది అనంటే, ఇక్కడ వెండి తాడు విడిపోవును. వెండి తాడు దేనిని దేన్ని కలిపేది? శరీరమును, అంతరంగంలో ఉన్న ఆత్మను. దీనిని రెండిటిని కలిపేది వెండి తాడు. వెండి తాడు విడిపోవును, ప్రాణం వెళ్ళిపోతుంది. బంగారు గిన్నె పగిలిపోవును, లోపల ఉన్న ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. ధార యొద్ద, ఈ భూచక్రము వద్ద కుండ పగిలిపోతుంది, శరీరం పగిలిపోతుంది. బావి యొద్ద చక్రము పడిపోతుంది, అనగా కాలచక్రము, మన జీవిత కాలము పగిలి పడిపోతుంది. ఇప్పుడు చెప్పండి, ఆత్మ జీవించుచూ ఉంటుందా? వెండి తాడు విడిపోయిన తర్వాత, అనగా ప్రాణం పోయిన తర్వాత ఆత్మ బ్రతికి ఉంటుందా ఉండదా? శరీరము బ్రతికి ఉంటుందా ఉండదా? శరీరము పగిలిపోతుంది ధార యొద్ద, కాలచక్రం వద్ద. కానీ లోపల ఉన్న ఆత్మ జీవించుతూనే ఉంటుంది. అందువలన ఏమంటున్నాడు? మన్నైనది మరలా వెనకటికి భూమికి చేరుతుంది. ఆత్మ అయితే దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఒకసారి వచ్చింది మరలిపోవాలి. కాబట్టి ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలి పోవును, మరలా పోవును, రెండోసారి వెళ్తుంది. కాబట్టి ఇక్కడ మనకు అర్థమైంది ఏంటి? ఆత్మకు చావు లేదు. ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలా లేకపోతే ఆరని అగ్నికి వెళ్ళాలా అనేది ఇక్కడ మనము తీసుకోవాల్సిన టికెట్ లేక నిర్ణయం ప్రకారంగా ఉంటుంది. నీకు ఇష్టమైతే నువ్వు టికెట్ కొనుక్కొని కాకినాడ బస్సు ఎక్కు, కాకినాడ వెళ్ళాలంటే. నువ్వు రాజమండ్రిలోనే ఉండాలనంటే నువ్వు టికెట్ కొనక్కర్లేదు, ఇక్కడే ఉంటావు.
నా ప్రియమైన వాళ్ళారా, కాకినాడ వెళ్ళాలన్న వారు బస్టాండ్కి వెళ్ళి టికెట్ తీసుకొని కాకినాడ బస్ ఎక్కారు. వారు చక్కగా కాకినాడ చేరారు. కానీ కొంతమంది కాకినాడ వెళ్ళే పని ఉన్నా కూడా వెళ్ళలేదు. వారు టికెట్ కొనుక్కోలేదు, బస్సు ఎక్కలేదు, వారు ఇక్కడే ఉండిపోయారు. అదే మనకు ఉదాహరణ. నువ్వు పరలోకానికి టికెట్ కొనుక్కొని వెళ్ళాలి అనంటే నువ్వు ఆ యొక్క పరలోక బండిని ఎక్కాలి, ఆ టికెట్ను కొనుక్కోవాలి. డబ్బులు కాదు, ఉచితంగానే దొరుకుతుంది. కాబట్టి అప్పుడు నువ్వు పరలోకానికి వెళ్ళిపోతావు. ఆ బండి కరెక్ట్గా సరాసరి తీసుకుని వెళ్తుంది. నీకు వద్దు అనంటే ఇక్కడే కూర్చుంటావు, ఇంట్లోనే కూర్చుంటావు, బంగారు గదుల్లోనూ బంగారు మంచాల్లోనూ పడుకుంటావు. కానీ ఆ ధార యొద్ద ఈ యొక్క కుండ పగిలిపోయినప్పుడు ఇది ఖచ్చితంగా ఏ ఏమి చేయాలి? ఈ ఆత్మకు చావు లేదు కాబట్టి ఇది ఆరని అగ్నికి పాతాళమునకు వెళ్ళాలా, పరలోకమునకు పరదేశకు వెళ్ళాలా? ఈ ఈ యొక్క తీర్మానము మన చేతిలోనే ఉంది. దేవుడైతే మనకు తలుపులు తెరిచి మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. చాచిన చేతులతో ఎదురు చూచుతూ ఉన్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయమందు అయితే సమస్తము వ్యర్థమే, అవును ఒప్పుకున్నాం. కానీ మనదేంటి, మన యొక్క బాధ్యత ఏంటి? ఇక్కడ మొత్తము ఒక విధి తెలియచేస్తున్నాడు పదమూడవ వచనములో ప్రసంగి. ఏమని? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచూ ఉండాలి. ఇది మానవ కోటికి విధి. లేకపోతే ఈ ప్రతి గూఢమైన అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతిక్రియను, అది మంచిదే కానీ చెడుదే కానీ తీర్పులోనికి తెచ్చును. ప్రతి గూఢమైన ఆలోచన, గూఢమైన తలంపు, గూఢమైన ప్రతి ఒక్క కార్యము కూడా విమర్శ దినమందు ఆయన బయటికి తీసుకుని రాబోతున్నాడు. నువ్వు పాపం ఒప్పుకొని విడిచిపెడతావా? ఆయన క్షమిస్తాడు. మరి ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనడు. సముద్రపు అగాధ జలముల్లో వేస్తాడు. ఆయన వీపు వైపు వేసి ఆయన వాటి వైపు చూడడు. పడమటికి తూర్పుకు ఎంత దూరము అంత దూరము నీకు నీ పాపములకు చేసి ఆయన వేరుపాటు చేస్తాడు. గూఢమైన ప్రతి అంశమును గూర్చి విమర్శ చేయనప్పుడు గ్రంథాలు విప్పబడతాయి, నువ్వు తప్పించుకోలేవు. కానీ ప్రశస్తమైన యేసు రక్తము దగ్గర, నీవు సిలువ దగ్గర ప్రభువా నన్ను క్షమించుమని దొంగవలే అడిగితే ఆ కుడి ప్రక్కనున్న దొంగ ప్రార్థన దేవుడు విన్నట్టు దేవుడు నిన్ను క్షమిస్తాడు. తన ప్రశస్తమైన రక్తముతో నీ యొక్క హృదయాన్ని కడుగుతాడు. అప్పుడు నువ్వు పరలోకమునకు వెళ్తావు. పరదేశంలో ఉంటావు, తర్వాత పరలోకంలో చేరుతావు. జ్ఞాపకం చేసుకున్నావు. తీర్పు ఉన్నది, జాగ్రత్త. ఈ రోజున తీర్పుకు మనం సిద్ధంగా ఉన్నామా? ఎంత భక్తిపరుడైనా, ఎంత నీతిపరుడైనా, ఎంత ధర్మకార్యాలు చేసినా కూడా తీర్పులో నీవు నిలబడలేవు. అక్కడ నీ ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి తలంపు అన్నీ కూడా నీ మీద సాక్ష్యాలు చెప్తాయి, నీ మీద నేరారోపణ చేస్తాయి. అలాంటప్పుడు నువ్వు తప్పించుకోనా లేవు. ఈ రోజున ఆలోచన చేద్దాము. నమ్మకమైన సాక్షి అయిన ప్రభు, మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు, భూపతులకు అధిపతి, రారాజు, రాజులకు రాజు, చక్రవర్తులకు చక్రవర్తి యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మనకు కలుగునుగాక అని ప్రకటన గ్రంథకర్త తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వము ఒక్కటే అయి ఉన్న యేసు ప్రభు నామమును ఇక్కడ వివరించుచూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. మన జీవితంలో మనము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కటే అని రుజువు ఎలా చేయగలము? మన శరీరము, ఆత్మ, ప్రాణము ఒక్కటే అని మనము రుజువుపరచగలము. మన శరీరాన్ని చూపించగలము. ఊపిరి తీసుకుంటున్న ఊపిరి ఉంది అని చూపించగలము. అంతరంగంలో మనవలే ఒక ఆత్మ ఉందని చూపి.